చేసేది. కానీ ఇలా తెలంగాణ వచ్చిన తర్వాత మరి అలాంటి పరిస్థితి లేదు. గురుకులాలు తెచ్చుకున్నాం, చాలా చేసుకున్నాం, కానీ ఇంకా చాలా చేయాలి. రా చట్టసభల్లో రిజర్వేషన్ వచ్చేంత వరకు ఎన్ని చేసుకున్నా కూడా లాభం లేదు. చట్టసభలో రిజర్వేషన్ వచ్చినప్పుడు మాత్రమే చేసుకోగలుగుతాం. కనుక ఈరోజు మనకు ఒకటే ఒకటి ఒకటే గురి పెట్టాలి, చట్టసభలో రిజర్వేషన్ ఇవ్వాలి. దాదాపు అరవై శాతం జనాభా ఉంది. అరవై శాతం జనాభా ఉన్నటువంటి వాళ్ళకు జనాభా ప్రాతిపదిక మీద రిజర్వేషన్ కల్పించాలి. చట్టసభలో వచ్చేటట్లు అటు కేంద్రంలో స్థానిక సంస్థలు కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మరి కులగణన చేస్తూ ఉంది. డెబ్బై ఎనభై కాలమ్స్ పెట్టింది, అవన్నీ అవసరం లేదు. నీ పేరేంది, నీ కులమేంది, నీ ఉపకులమేంది, ఇంకా అంత నీకు కావస్తే గవర్నమెంట్ ఉద్యోగమా ప్రైవేట్ ఉద్యోగమా, సొంత ఇల్లు ఉందా లేదా, ఈ ఐదు కాలం చాలు. కానీ డెబ్బై ఎనభై కాలాలు పెట్టి మరి సర్వే చేస్తూ ఉన్నారు. చాలా మంది సర్వేలలో భయపడి ఇస్తలేరు, ఇన్ఫర్మేషన్ ఇస్తలేరు, తాళాలు వేసుకొని పోతా ఉన్నారు, బహిష్కరిస్తూ ఉన్నారు. కానీ తొంభై శాతం కంప్లీట్ అయింది, తొంభై తొమ్మిది శాతం కంప్లీట్ అయింది అంటున్నారు. ఒకసారి సమీక్షించండి దయచేసి. సమీక్షించి ప్రతి ఒక్క కులగణనలో ప్రతి ఒక్క ఇల్లు పాల్గొన్నదా లేదా చూడండి. ఇలా మన కళాకారులు జనాభా ప్రాతిపదికన ఇవ్వాల. మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఈ సభ ద్వారా. మరి కనీసం అరవై శాతం జనాభా ఉంది, అరవై శాతం మేము ఎంతనో మాకంత జనాభా ప్రాతిపదిక మీద స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ ఇవ్వాలి. కేంద్రం కూడా రేపు సెన్సెస్లో ఇది చేర్చాలి, కులాన్ని కూడా చేర్చాలి, బయట పెట్టాలి, చట్టసభలో కూడా రిజర్వేషన్ కల్పించాలి. రేపు రాబోయే రోజుల్లో దేశవ్యాప్తంగా కులగణన చేపట్టి చట్టసభలో ఎవరు రిజర్వేషన్ కల్పిస్తారో వాళ్ళకే ఈ వర్గాల మద్దతు ఉంటుందని చెప్పి జాతీయ స్థాయిలో కూడా మనం తీసుకుపోవాలి. కృష్ణయ్య గారి నేతృత్వంలో అన్ని రాష్ట్రాల్లో కూడా తిరిగి అన్ని రాష్ట్రాల క్యాపిటల్ సిటీలో మనం ప్రెస్ మీట్ పెట్టి ఆ కుల సంఘాలను పిలిచి దేశవ్యాప్తంగా ఉద్యమం చేసేటప్పుడు మాత్రమే చేయగలుగుతాం. లేదంటే కష్టపడి అక్కనో ఇక్కనో ఓడి ఎదిగితే వాడిని కాళ్ళు పట్టి గుంజి ఎట్లా అవమానాలు చేయాలి, వాడిని ఎట్లా ఓడగొట్టాలి, ఎట్లా అప్రతిష్ట పాలు చేయాలనే ప్లాన్లో ఉన్నారు. కొంతమంది పాకుంటూ పోతే గుంజి పడేస్తున్నారు. మరి రాను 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 తక్కువ అవుతా ఉంది. ఈరోజు పద్దెనిమిది జిల్లాల్లో ఒక్క బీసీ ఎమ్మెల్యే అంటే ఎంత సిగ్గుచేటు చెప్పండి. చట్టసభల్లో దాదాపు ఆరు వందల మంది ఎంపీలు ఉంటే దానిలో వంద మంది కూడా సరిగా లేరంటే ఒక్కసారి ఆలోచన చేయండి. వృత్తి కులాల వాళ్ళు, కొంతమంది వృత్తి లేనటువంటి వాళ్ళు కూడా బీసీలు అని చెప్పుకొని ఆ జాబితాలు చూపిస్తా ఉన్నారు. కానీ అలా వృత్తి చేసే కులాలే బీసీ కులాలు, వృత్తి చేసుకొని కులం వృత్తి మీద బతికేటట్టువే ఈ జాతులు. కనుక ఆ ఉన్న దాన్ని కూడా కొందరు తీసుకుపోతా ఉన్నారు దేశవ్యాప్తంగా. కనుక ఇప్పటికైనా మరి మనం అందరం కూడా రాబోయే ఎలక్షన్